పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఇక పదిహేను కోట్ల వ్యయంతో నిర్మించిన నూతన వాటర్ పంప్ హౌస్, రెండు వాటర్ హెడ్ ట్యాంకులను ప్రారంభించారు. ఇక అలాగే పట్టణంలో నూతన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. వాటర్ ట్యాంక్ ప్రారంభోత్సవంలో భాగంగా బెత్లహం పేటకు వెళ్లగా అక్కడ అంగన్వాడీలు తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ వినతి మంత్రి వినతిపత్రం అందజేశారు. ఇక నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడాల గోపి జన్మదిన సందర్భంగా ఆయనను సత్కరించి కేక్ కటింగ్ చేయించారు. మంత్రి కారుమూరి మాట్లాడుతూ పాలకొల్లు నియోజకవర్గాన్ని సీఎం జగన్ కి కానుకగా ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు. ఇక గూడాల గోపి ఇన్ఛార్జిగా వచ్చినప్పటి నుండి ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయడంలో బాగా పనిచేస్తున్నారని వ్యాఖ్యానించారు.
పాలకొల్లు నియోజకవర్గంలో మరి టౌన్లో ఆఫీస్ని ఇవాళ ఓపెన్ చేయటం జరిగింది. విప్ గారు నేను కలిపి దీన్ని ప్రసాద్ రాజు గారు నేను ఓపెన్ చేయటం జరిగింది. ఈ ఆఫీస్ చూస్తే చాలా చక్కగా ఉంది. ఒక ప్లాన్ ప్రకారంగా వాస్తుగా అన్నీ బాగుంది. మరి ఈ గుడాల గోపి మరి చక్కగా ఈ ఈ పాలకొల్లు నియోజకవర్గానికి చాలా బాగా చేస్తున్నాడు. మరి ఇతనికి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రావాలి కావాలి అంటున్నారు. ఆ గుడాల గోపి వచ్చిన కాడి నుంచి కూడా కేడర్ని అందరినీ కలుపుకుని పాలకొల్లు నియోజకవర్గం అంతా పర్యటిస్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారి పథకాలని చేరవేస్తూ తెలియజేస్తూ మరి చక్కని ఒక ప్లాన్ ప్రకారంగా వాళ్ళ నాయకత్వం అంతా కలిసి వెళ్తున్నందుకు సంతోషంగా ఉంది. ఏదైనా సరే ఈ నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా.